నమస్తే, welcome to our channel. ఒక సామాన్యుడు ప్రభుత్వాల నుంచి కోరుకునేది మౌలిక వసతులు. సో అటువంటి మౌలిక వసతులే ఈరోజు చాలా దుర్భిజ్ఞ స్టేజ్లో ఉన్నాయనుకో చెప్పుకోవచ్చు మనం. ఒక్కసారి మన వెనకాల ఒక విజువల్ ఉంది, ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను, దాని తర్వాత వివరించే ప్రయత్నం చేస్తాను నేను. ఈరోజు సంగారెడ్డికి సంబంధించిన ఒకటి పచ్చ రంగులో వస్తున్న మిషన్ భగీరథ నీళ్లు ఎలా తాగాలి అంటూ మండిపడుతున్న జనాలు. ఎస్, సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఇది వార్త. మిషన్ భగీరథ వాటర్ పచ్చ రంగులో వస్తున్నాయి, ఎలా తాగాలి అనే సామాన్యుడు ఆవేదన. కరెక్టే, వర్షాకాలం వస్తూ ఉంది, వాటర్ వర్క్స్ వాటర్ బోర్డుకు సంబంధించిన అధికారులు సత్వరమే మేల్కొనాలి. ప్రతి దగ్గర కూడా, ప్రతి జిల్లాలో కూడా, ప్రతి గ్రామాలలో కూడా, ప్రతి మండలాల్లో కూడా. ఎందుకంటే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడో అక్కడ లీకేజ్ ఉండడం, దాని తర్వాత వర్షపు నీరు అంతా చేరడం, అది ఒక కలరాగా మారడం కానీ విష జ్వరాలకు దారి తీసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పటికైనా వాటర్ వర్క్స్ అధికారులు ఖచ్చితంగా మేల్కొనాలి. సో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా రాఘవపూర్ గ్రామంలో గ్రామ శివార్లో తాగునీటి సరఫరా సరఫరా ఇట్లా ఎల్లో కలర్ వస్తున్నాయంట వాటర్. చూద్దాం ఒకసారి పోస్ట్, ఒకసారి మీరే చూడండి. అయ్యా ముఖ్యమంత్రి గారు ఒకసారి చూడండి ఈ నీళ్ళు, ఒక సామాన్యుడి ఆవేదన చూడండి సార్, చూడండి సార్, ఇదిగోండి నీళ్ళు ఎంత మురుగున్నా సరే మనం తాగుతామా వాటర్? చూడండి, ఒక మహిళ ఆవేదన చూడండి సార్. ముఖ్యమంత్రి గారు, సామాన్యుడు అడిగే కొన్ని మాత్రమే, మాకు అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి అని కాదు, కనీసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి సార్. ప్రతి దగ్గర ఈ not only ఇక్కడ సంగారెడ్డిలో కాకుండా అటు హైదరాబాదు శివార్లలో మేడ్చలు, ఇటు సిద్దిపేట, ఇవన్నీ జిల్లాల్లో కూడా వాటర్ సన్ వాటర్ అంతా కూడా మొత్తం కలర్ కలర్గా వస్తున్నాయి, ఎల్లో కలర్గా మారిపోయాయి. సో అంతా కూడా డ్రైనేజ్ వాటర్ మిక్స్ అయ్యి వస్తున్నాయి సార్. దీనిపై దృష్టి సారించడం మేలు సార్. ఎందుకంటే దీని ద్వారా విషజ్వరాలు వస్తున్నాయి, చాలా అనారోగ్య అనారోగ్యాల పాలవుతున్నారు, చాలామంది కూడా చనిపోవడం జరిగింది కూడా. దయచేసి దీని మీద కొంచెం ఫోకస్ చేయండి సార్. Thank you.